ఓం గంగణపతేన్మ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రేన్మ క్రీం క్రీం మహాకాళికాయన్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం క్రీం మహాకాళికాయన్మా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ద్రామ్ దత్తాత్రేయ జై గురు దత్తాత్రేయన్మ యూట్యూబ్ ప్రేక్షకులకందరికి కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించే గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక్ లాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్ర గమనుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విధి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధర్యోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మినరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు అతిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రమ మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా ఏ రకంగా ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి విశేషంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మకర రాశి జాతకులకి విశేషంగా జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా స్థానంలో సంచారం చేయడం ఇక్కడ చూసుకుంటే శని భగవానుడు అంతా కూడా రుజుమార్గంలో అంతా కూడా వీరరాశిలో సంచారం చేయడం రాష్ట్ర అధిపతికి కూడా యోకరంగా శాంతంగా మారడం వల్ల విశేషమైన ప్రజ్ఞ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ సూర్య భగవానుడు అంగారకుడు మరియు చంద్రుడంతా కూడా యోకరంగా ఉండాలి జాతకరీత్యా ఈ యొక్క మకర రాశి జాతకులకి ఈ గ్రహాలంతా కూడా కీలకమైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంగారకుడు రాహు మరియు ఇక్కడ బృహస్పతి చంద్ర భగవానుడు ఈ గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరిచ్చే గ్రహాలంతా కూడా జప హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు సినీ రంగంలో వాళ్ళకి జూన్ నుంచి ఆగస్టు దాకా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు మంచి నూతనమైన కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ మంచి ఫిలిం క్యారెక్టర్స్ లభించడం కానీ సంఘంలో గౌరవం పెరగడం కానీ మీకంతా కూడా ఆకస్మిక ధన్లాభం సిద్ధించడం కానీ విశేషమైన అయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కడైతే గనక మీకు సంఘంలో మంచి పలుకుబడి ఉంటుందో మీకంతా కూడా అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ప్రాప్తి కలుగుతుంది దేవి భాగవతాన్ని ప్రతినించం కూడా పారాయణం చేయించండి తద్వారా విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది దేవి కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా మంచి ఫలితాలు రాజ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆగస్టు నుంచి నవంబర్ దాకా యోగకరంగా ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి జూన్ నుంచి ఆగస్టు దాకా యువకరంగా ఉంటుంది ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకు కూడా ఐటీ రంగంలో వాళ్ళకు కూడా విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ రంగం వల్ల కూడా మంచి వ్యాపారంలో మార్పులు కలగడానికి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి జూన్ నుంచి ఆగస్టు సెప్టెంబర్ దాకా యోగ ఉంటుంది స్వల్పంగా మిశ్రమైన గ్రహాలంతా కూడా ఎప్పుడైతే బలహీనంగా ఉంటాయో మీకు మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి కావున నవగ్రహ ఆరాధన చేయండి అగ్నికి నవధాన్యాలు సంరపిస్తూ ఉండండి గోమాత సేవ చేస్తూ ఉండండి విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది దేవి భాగవతాన్ని ఎవరైతే ప్రతినించం కూడా చదువుకుంటూ ఉంటారో ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది కలిసి నిసిరవడానికి కాస్కారం ఉంటుంది శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా దేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్గం మాత్రమే చెప్తూ ఉంటాం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది ద్వాదశ రాసుల వల్లకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ చేసుకొని గోచారుత్య గ్రహాలు యోగ రంగు ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ప్రాప్తి కలుగుతుంది విశేషంగా అంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మీ వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపారస్థలంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ ప్రాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బెడ్డబడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్రేనా